Neti Vagdhanamu సామెతల గ్రంథము 12వ అధ్యాయం 24వ వచనం. Sradhaga panicheyuvaaru ఏలుబడి చేయుదురు. ప్రియ దేవుని జనాంగమా, ఈ మాటలు జ్ఞాని అయిన సొలొమోను రాజు పలికిన మాటలు. ఈ మాటలు నేటి యువతరానికి బుద్ధి చెప్పేటువంటి మాటలు. ప్రతివాడు తన ఆహారం కొరకు కష్టపడి సంపాదించుకొని భోంచేయాలని తెలియజేశాడు. సామెతలు 6:6. సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. ఇంకొక శ్రేష్టమైన మాట సామెతలు 22:29లో, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. దేవా, మేము సోమరులము కాకుండా శ్రద్ధగా పనిచేయువారులాగున మమ్మల్ని నడిపించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.